వెనకట పెంకుటిల్లు ఉన్నప్పుడు సంవత్సరానికి ఒకసారి సున్నం వేసుకుని దేవుళ్ళ పండగలు చేసుకునే వాళ్ళు. మల్లన్న బోనాలు ఉన్న వాళ్ళు అయితే మల్లన్న బోనాలకే సున్నం వేసుకునే వాళ్ళు. ఇంకా లేని వాళ్ళు శివరాత్రి పండగకి వేసుకునే వాళ్ళు. పండగ కంటే వారం రోజుల ముందు నుండే ఇల్లుకు సున్నం వేయడం స్టార్ట్ చేసేవాళ్ళు. ఇంట్లోని సామాన్ మొత్తం బయట పెట్టి ఇల్లు దులిపి ఇల్లు కడిగి సున్నం వేసి మళ్ళీ ఆ సామాన్ అంతా సర్ది బట్టలు ఉతికేసరికి వారం రోజులు పండగ దగ్గరకు వస్తుండే. సిమెంట్ గోడలు ఉన్న వాళ్ళు బ్రష్ తో వేసేవాళ్ళు, మట్టి గోడలు ఉన్న వాళ్ళు చీపురుతో వేసేటోళ్ళు సున్నం. మా అమ్మమ్మనైతే కడిగిందే కడిగి చేసిందే చేసి మాకు చుక్కలు చూపిస్తది మల్లన్న బోనాలు వచ్చినాయి అంటే యాలు. ఇంకా ఇప్పుడేమో బిల్డింగ్లకి లక్షలు లక్షలు పెట్టి పెయింటింగ్ వేసి అది పాతగా అయ్యేంత వరకు సున్నం లేదు, పెయింటింగ్ లేదు, ఏమీ లేదు. ఏమన్నా పండగలు ఉన్నాయంటే ఇలా అడగడమే. ఇంకా ఈ రోజు మేము కూడా అదే చేసినాము. శివరాత్రి పండగ వస్తుంది కదా, అందుకనే హౌస్ మొత్తం క్లీన్ చేసినాము. మేము పెయింటింగ్ వేసి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ప్రతి శివరాత్రి పండగకి నెక్స్ట్ ఇయర్ వేద్దాం నెక్స్ట్ ఇయర్ వేద్దాం అనుకుంటున్నాము. ఈ ఇయర్ కూడా పెయింటింగ్ వేసే పరిస్థితి లేక మళ్ళీ కడగాల్సి వచ్చింది. మీలో ఎవరికైనా ఇలాంటి జ్ఞాపకాలు ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. అవునా కాదా కూడా కామెంట్ చేయండి.